ఏం పేరు నీ పేరు?
మలేషియా. రేగు మలేషియా.
మల్లేశం. రేగు మల్లేశం. ఇది ఇప్పుడు గొర్రెలను చేస్తావు నువ్వు?
గొర్రెనే కాస్తా.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు?
ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి సాకుతున్నా.
20 సంవత్సరాలు అవుతుందా?
అవుతుంది.
20 సంవత్సరాల నుంచి మొత్తం గొర్రెల మీద ఉన్నావు.
ఆ గొర్రె మీదనే ఉన్నా. కొంత వ్యవసాయం చేసుకుంటా, 3 ఎకరాలు అంతా వ్యవసాయం చేసుకుంటా.
ఆహా.
దాని మీద దీని మీద ఇంత బెనిఫిట్ వస్తుంది.
వ్యవసాయం అంటే ఇప్పుడు వరి పెడతావా లేకపోతే పత్తి శనగ?
పత్తి పత్తి పెట్టేది ఇంతకుముందు, ఇప్పుడు మొన్న బోర్ వేసుకున్నా.
బోర్ వేసుకున్నావా?
ఇక దాన్ని వారుతుంది.
హుహు.
ఇంత వరి పెట్టినా, 4 ఎకరాలు అంత పత్తి పెట్టినా, గొర్రె కాసుకుంటా, అవి ఇవి చేసుకుంటా చూసుకుంటూ వెళ్తా.
హ్మ్. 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 హుహు.
ఇక మా వృత్తి అయితే వ్యవసాయం. ఇప్పుడు వ్యవసాయం ఏమంత లేదు కానీ గొర్రె మీదనే మా వృత్తి.
ఆ! గొర్రెల మీదనే ఉన్నావు. ఎన్ని ఉన్నాయి మొత్తం గొర్రెలు? ఎన్ని ఉన్నాయి?
గొర్రె 150 దాకా ఉంటాయి.
150 దాకా ఉంటాయా? ఇప్పుడు 150 ఒక్కదానివే ఒక్కనే చేస్తావా మొత్తం? ఒక్కనే పోతావా గొర్రెల కాడికి?
ఇద్దరం వస్తాం ఇవాళ, అంటే జర వీలు వాళ్ళే ఇద్దరికి.
ఆ! ఆహా!
ఇద్దరం వస్తుంది, మా భార్య వస్తుంది.
మీ ఆమె వస్తుందా? ఆహా! అంటే ఇప్పుడు రోజు అవసరం లేదు కానీ ఇప్పుడు చిలక దినము ఇద్దరు ఉంటే సెలవు పక్కా ఉండొచ్చు.
చిలక. ఇక రోజు ఉండాలి. అప్పటి లెక్క గొర్రెలు నిలబడతలేవు బాగా.
హ్మ్.
అప్పుడైనా 200 జీవాలైనా ఒక్కటి కాసేది నిలబడేది.
హ్మ్.
ఇప్పుడు ఒక 150 జీవాలైనా ఇక నిలబడతలేవు, 100 జీవాలైనా నిలబడతలేవు.
ఎందుకు నిలబడతలేవు ఇప్పుడు? అప్పుడే నిలబడి ఇప్పుడు నిలబడతలేవు.
ఇప్పుడు మా భూమి మీద కెమికల్ ఎక్కువ వర్షినట్టు అయింది.
ఆహా!
అందువల్ల దానికి గొర్రెకు కూడా కెమికల్ అయిపోయింది.
ఆహా!
కొద్ది వరకు అవి కూడా గడ్డి అనేది ఎక్కువ తింటలేవు తింటలేవు.
ఆహా! దొరుకుతలేదు. మళ్ళీ అదొకటి ఇంకోటి వెంచర్లు కూడా ఒకటి, వెంచర్లు ఒకటి అయినాయి.
చాలా ఒకటైనాయి, తింటలేవు.
ఆ! ఆ!
అవి కొద్దిగా ఇక కోడి బాయిలర్ కోడి లెక్క తయారయ్యాయి.
హుహుహు.
ఆ విధంగా వాటికి పెట్టుబడులు ఎక్కువ వస్తున్నాయి.
హుహు.
ఏదో ఇంత ఇంత వెళ్తుంది, మా పొట్ట మనం వెళ్తుంది, మేము తింటున్నాం.
హ్మ్. హుహు.
దానివల్ల మా వరకు
ఆహా! ఇప్పుడు ఎన్ని గంటలకు వస్తావు? ఎన్ని గంటలకు వస్తావు ఇప్పుడు గొర్రెలు?
గొర్రె 10 వరకు ఎలగొడతాం.
10 గంటల వరకు.
సాయంత్రం 7 అవుతుంది, 6 అవుతుంది, 6:30 7
ఆహా! ఆ! ఇప్పుడు పిల్లలు జల్లలు కలిసి 150 ఉన్నాయి.
వరకు వస్తాయి.
ఆహా! ఇప్పుడు చినుకులు పడుతుంటే మరి ఇప్పుడు గొర్రెలకు ఏమన్నా రోగాలు వస్తాయి అంటారుగా?
వస్తాయి వస్తాయి.
మరి అవి రోగాలు అంటే ఏమేమి వస్తాయి రోగాలు?
మూతాపు వస్తుంది, పుర్రు రోగం వస్తుంది.
ఆ! ఆ!
ఇక ఒకటి వాతం, ఒకటి ఉసరవెల్లిలు, ఉసరవెల్లి రోగం అనేది ఒకటి ఉంటుంది.
ఆ! ఆహా! ఆ!
ఇప్పుడైతే ఎక్కువ ఉసరవెల్లి రోగం వస్తుంది, పుర్రు రోగం వస్తుంది, మూతాపు వస్తుంది.
ఆహా! ఆ!
మూడు అయితే కన్ఫామ్గా వస్తాయి బాగా.
మూతాపు, ఉసరవల్లి రోగము.
ఈ మూతాపు ఈ మూడు వస్తాయి.
ఆహా! మరి దానికి ఏం చేస్తారు?
ఇక పురుగు సూదులు ఇప్పిస్తాం.
ఆ!
ఆ దినం వస్తే మా దీపావళి దసరా ఇత్తలా పురుగు రోగం సూదులు ఇప్పిస్తాం.
ఆ! ఆహా!
లేదంటే ఇప్పుడు మూతాపు సూదులు ఇప్పిస్తాం. ఇప్పుడు ఇప్పుడు వానాకాలం సురువు అయినప్పుడు ముందుగా ఇప్పిస్తాం.
ఆహా! ముందుగానే ఇప్పిస్తారు. ఆ! అంటే మీకు డాక్టర్లు ఉచితంగా ఇస్తారా లేకపోతే ఎట్లా?
ఇక ఉచితం అంటే ఇప్పటిదాకా ఏం లేదు. ఒక పుర్రోగం ఓసారి ఉచితం అని అంటారు కానీ అది క్యాంపు పడ్డప్పుడే ఇస్తారు అది.
క్యాంప్ ఉన్నప్పుడైతే ఉచితంగా ఇస్తారు.
క్యాంపు పడ్డప్పుడే ఉచితం అంటే ఇప్పుడు వాళ్ళకు పెద్ద పెద్ద సార్లకు జీతాలు వాళ్ళ ఒక్కరి వరకు వస్తుందంటే మిగతా వాళ్ళకు రావంట ఇచ్చేటోళ్ళకు.
ఆ! అంటే గవర్నమెంట్ నుంచి వస్తారు కదా అది?
గవర్నమెంట్ పెద్ద సార్లు ఉంటారు కదా, వాళ్ళ కింద చేసేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు జీతాలు రావంట.
ఆ! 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 ఆహా!
అలా జీతాలు రాక మా దగ్గర ఇచ్చినందుకు తీసుకుంటారు. ఒక గొర్రెకు రూపాయి పడుతుంది.
ఆహాహా!
అంటే రూపాయి కూడా వేస్తుండొచ్చు, 2 రూపాయలు కూడా పడతాయి.
గొర్రెకు రూపాయి లెక్కనా? ఆహా!
లేదా మినిమంగా 200 రూపాయలు ఇవ్వాలి.
ఆహా! ఆళ్ళకైతే వచ్చినందుకు ఇగ ఆళ్ళకి వచ్చిపోయినందుకు దారి ఖర్చులు అనుకో దేనికో అనుకో మొత్తానికి ఇయ్యాలి.
100 గొర్రె ఉన్నందుకైనా 200 రూపాయలు. అదే టిఫిన్ ఖర్చు దానికో
ఆహా! ఎన్ని ఇస్తారు మరి? ఎన్ని మందులు ఇస్తారు? ఏమేమి మందులు ఇస్తారు?
పురుసోలు ఇస్తారు ఒకటి.
ఆ!
ఏ మిగతా మూతాపులు అంటే మేమే తెచ్చుకుంటాం, ఇక మేము ఇచ్చుకుంటాం. కానీ అది కూడా క్యాంప్ ఉంటేనే, లేదంటే లేదు, ఇంత ఇతలు ఇయ్యరు.
ఆహా! ఆహా!
మేమే ఒకసారి అడ్జస్ట్ చేస్తాం.
ఆహా!
అట్లా ఆ విధంగా అట్లా మా భార్య ఇప్పటిదాకా పని ఉందని ఇంటికాడ ఇక ఇది
హ్మ్. ఆ! ఇప్పుడు గొర్రెలు ఎన్ని రోజులకు పెద్దగా అయితాయి పిల్ల పుట్టినప్పటి నుంచి?
లేదా మినిమం ఒక 4 నెలలు పడుతుంది.
4 నెలలు 4 నెలలు పడతదా?
4 నెలలు పడుతుంది ఖచ్చితంగా.
అంటే ఒక 10 కిలోలకు వస్తదా అప్పుడు 4 నెలలకు?
4 నెలలకు 10 కిలోలు వస్తుంది. నెలకు 2 కిలోలు 3 కిలోలు పెరుగుతుంది.
ఆ! నెలకు 2 కిలోలు, 3 కిలోలకి పెరుగుతదా?
పుట్టినప్పుడే 2 కిలోలు బరాబర్ పుడుతుంది.
హ్మ్.
మిగతా ఇక ఆ నెలలో 2 కిలోలు వస్తుంది నెల బట్టి.
ఆహా! నెలకు నెల కిలోన్నర, 2 కిలోలు అయితే పెడతాయా? ఆ! 4 నెలలు పడతది.
4 నెలలకు 10 కిలోలు తయారవుతుంది.
అంటే 4 నెలల వరకు పాలు మానుతాయా?
కొన్ని మానుతాయి, కొన్ని గొర్రె అప్పటిదప్పుడే కడితే తిరుమల కడితే పాలు మారుస్తుంది, లేదంటే అట్టే చిక్కుతుంటుంది.
ఆ! ఆహా!
అట్లా అంటే కొంతవరకు 15 కిలోల కూడా చిక్కుతుంది.
10 కిలోల దాకా కూడా ఎక్కుతాయి. ఆహా!
మళ్ళీ ఇప్పుడు ఇక ఆ దినం వస్తే చేనులు కొనవలసి వస్తుంది, పత్తి చేనులు అయినా కొనవలసి వస్తుంది.
ఆ!
పత్తి చేనులు కొంటాము, కంచెలు కొంటాము.
ఇప్పుడు ఇప్పుడు ఏది వానాకాలం వస్తేనా
అది దీపాలు వెళ్తాయి.
దీపావళి వెళ్తే ఆహా!
ఎండాకాలం వస్తుంటుంది చూడు, కొంటున్నాం, అన్నీ కొంటున్నాం.
పత్తి చేను కూడా కొంటారా? లూడి పోయిన చేను కూడా కొంటారా? ఆహా!
లూటి చేనులు కొంటాం. ఎండాకాలం అలా వరి చేనులు ఎండిపోతే వరి చేనులు మేపుతాం కొని.
హ్మ్.
ఇక ఏదైనా ఒక 5 పెట్టుబడి పెడితేనే అవుతుంది.
ఆహా!
ఇప్పుడు మన షెడ్ల గొర్రెట్ల వీటికి అట్లా తయారవుతున్నాయి.
ఆ!
వాటికి మేపాలి అట్నే మేము కూడా.
ఆ! ఇప్పుడు మరి ఇది మాంసమే కాకుండా ఇప్పుడు మీకు ఇది ఉన్ని గిన్ని ఏమైనా ఇప్పుడు అమ్ముకుంటారా? అప్పుడు అమ్ముకునేది కదా?
ఉన్ని అప్పుడు ఉండే కానీ ఇప్పుడు ఏది లేదు.
ఇప్పుడు లేదా? ఎందుకంటే అప్పుడు అమ్మేది కదా?
లేదు గొర్రె కత్తిరియాలంటే ఇబ్బంది అవుతుంది. గొర్రె కత్తిరించే ఉన్ని గొర్రెలు అన్నీ ఎర్ర గొర్రె
ఆ! ఎర్ర గొర్రెలు, నల్ల గొర్రెలకైతేనేమో కత్తిరించుకునేది అప్పుడు అవి డిమాండ్ ఉండేది.
అప్పుడు ఉండే అట్లుండే, లేదు లేదు.
ఇప్పుడు ఎర్ర గొర్రెకు లేదు. హుహు.
ఆ విధంగా అట్లా ఇక ఎందుకు పెద్ద ఇబ్బందులు అని ఇక ఆ గొర్రె తడిచినా కానీ ఆ ఉన్ని ఉన్న గొర్రె దబ్బున ఆరది.
హ్మ్. ఆ! ఆ!
ఈ ఎర్ర గొర్రెకైతే నీళ్ళు ఇటు దుప్పితే ఆరిపోతుంది.
అంతేనా? ఆహా!
ఆ విధంగా ఉంటుంది.
హుహు. ఎన్ని ఎన్ని పిల్లలేస్తాయి ఈతకు?
ఈతకు ఒకటి సంవత్సరానికి 2 వేస్తుంది, ఒకటి ఒకటే వేస్తుంది.
ఆ! అంతేనా?
ఓ చారణ రూపాయల చారణ మందం ఈతాయి కొన్ని డబల్గా, లేదంటే కొన్ని ఈనాయి.
ఆ! ఆ!
ఇక ఒకటైతే కన్ఫర్మ్,
ఆహాహా! సంవత్సరానికి 2 సార్లు ఈనుతాయా? ఒకసారే ఈనుతాయా?
ఒకటేసారి ఎక్కువ.
ఒకటేసారి ఈనుతాయా?
ఎక్కువ అయితే ఒక్కసారి ఓ 10 గల అట్లా సుఖం ఉన్న తీరుగా ఆ గడ్డి దొరికిన తీరుగా వాటికి
ఆ! ఆహా! అవి రెండేస్తాయి.
రెండు సార్లు ఇంతాయి ఆ విధంగా.
ఆహాహా!
అంటే వీటికి సీజన్ ఉంటుందా మళ్ళీ ఇంతానికి ఏమైనా ఉట్టినే?
ఉంటుంది సీజన్కి. దినం ఇప్పుడు మొలకకాయ దినం గొర్రె కడుతుంది.
ఆ! ఇప్పుడు కడతది. ఆ!
సంక్రాంతి పండుగ, దసరా, దీపావళి నుంచి గొర్రె ఒకటి ఈనుతుంటుంది.
హ్మ్. అంటే కట్టినాక ఎన్ని రోజులకి ఉంటదది మోస్తది?
6 నెలలు, 6 నెలలు మోస్తుంది.
6 నెలలు మోస్తదా మరి?
6 నెలలు, 6 నెలలు బరాబర్ మోస్తుంది.
హుహు. ఇప్పుడు మరి ఎట్లా మీరు అమ్మితే మరి గుండు గుత్త లెక్క అమ్ముతారా? లేకపోతే ఒకటి ఒకటి రెండు కూడా అమ్ముతారా?
గుణుగుత లెక్క అమ్ముతాం. 10 గాల ఎదిగిన ఓ 10 గాల ఎదిగితే 10 గాల అమ్ముతాం, 5 ఎదిగితే 5 అమ్ముతాం.
హ్మ్.
ఇట్లా ఇక ఓ ఏదైనా ఒకటి గట్టిన తాగుతుందంటే ఒకటి ఒకటి కూడా అమ్ముతాం.
ఆహా! ఎవరైనా గట్టిగా అడిగితే కూడా ఒకటి రెండు కూడా ఇస్తారు.
ఒకటి కూడా అమ్ముతాం.
ఇప్పుడు ఎంత ఎంత పోతుంది? 10 కిలోల 10 కిలోల ఆసరా ఉన్న పిల్ల ఎంత పోతుంది అంత?
10 కిలోల పిల్ల అయితే 7,000 దాకా పోతుంది.
7,000 దాకా పోతుందా?
7,000.
ఆహా! ఇప్పుడు అంటే మేకలకి ఎక్కువ పోతుందా ధర, దీనికి పడుతుందా?
దీనికి అంటే దీనికి కూర ఎక్కువ వెళ్తుంది, దీనికి ధర ఎక్కువ వస్తుంది.
ఆహా!
అది కూర తక్కువ కాళ్ళ మీద లేస్తుంది, మేకకు రేటు తక్కువ.
దానికి ఆహా! అంటే మేక కంటే కొంచెం మేకకు డిమాండ్ ఎక్కువ ఉంటుంది కదా?
డిమాండ్ అది ఏదో ఒకటి దానికి ఉంటుంది. అంతే ఇది ఎవరో ఒకరు కౌసి పడతారు దాన్ని, కానీ ఎక్కువ గొర్రెనే కౌసి పెడతారు.
ఆహా!
గొర్రె అంటే మేకలు అంటే పెళ్ళిళ్ళకు కౌసి పెడతారు.
ఆ! పెళ్ళప్పుడు ఎక్కువ. హుహు.
గొర్రె అంటే ఇక ఇప్పుడు దేనికైనా ఇదే మా భవిష్యస్తారు, కానీ ఎక్కువ దీనికి కూర వెళ్తుంది, ఎక్కువ దావతులలో కూడా ఇదే ఎక్కువ పోస్తారు.
హ్మ్. ఆహా!
మనకు సింపుల్ కదా. ఇప్పుడు మేక కంటే మేకకు ఏది కొన్నా కానీ 15,000 కావాలి.
ఆ! అవు.
మళ్ళీ దీనికి గంతే కూర వెళ్తుంది, దానికి గంతే కూర వెళ్తుంది.
దానికంత ఎక్కువ వెళ్తది.
మాది కాళ్ళ మీద అవపడుతుంది. అది 18 కిలోలు వెళ్తుంది, ఇది 15 కిలో బరాబర్ వెళ్తుంది గొర్రె పట్టిన.
హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పుడు మరి రేటు కదా తక్కువ కదా, 10 కిలోలు 10,000 ఎక్కడ, 15,000 ఎక్కడ, 5,000 తేడా వస్తుంది మనకు బెనిఫిట్.
అవును. అవునవును. హ్మ్. హుహు. ఇప్పుడు మరి మీరు పెంట గిట్ల వెళ్తది కదా! ఎరువు గిట్ల వస్తది కదా?
ఎరువు వెళ్తుంది, ఎరువు వెళ్తే పొలాలకు పోసుకుంటాం.
ఇక మీరు అమ్ముకుంటారా? లేకపోతే మీరే మీ పొలాలకి పోసుకుంటారా?
ఇక పొలాలు ఉన్న వాళ్ళు పొలాలు పోసుకుంటాం, పొలాలు లేని వాళ్ళు అమ్ముకుంటారు.
హ్మ్. అంతేనా? ఆహా! అంటే ఇప్పుడు ఎంత ట్రిప్ లెక్కనా అది?
ట్రిప్ లెక్క
ఎంత ట్రాక్టర్ ట్రిప్‌కు ఎంత ఎంత పడతది?
ట్రాక్టర్కు 2,000, 1,800, 2,000 ఇట్లా.
హ్మ్.
జర చేను ఒక చెప్పిన అనుకో 15,000, 1,500కు ఇస్తాం.
హ్మ్.
ఇక లేదంటే అట్లా ఏమి మర్యాద లేకపోతే 1,500, 2,000 బరాబర్.
హుహు. హ్మ్. హుహు. ఇప్పుడు సాగు ఒప్పుకుంటే ఇప్పుడు గొర్రెలు పెట్టుకుంటే మంచిగా ఉంటాయా అయితే?
గొర్రె పెట్టుకుంటే బాగానే ఉంటుంది.
ఆహా!
గొర్రె పెట్టుకోవాలి మంచిగా. ఇప్పుడు 20 ఎకరాల ఎంచలు ఉందనుకో, ఎంచలకు గొట్టం వేసి మంచిగా నీళ్ళుంటే కథం తిప్పుకోసాలనే అది తిరుగుతుంది.
ఆ! ఆ!
అలా ఒక మనిషి పెట్టుకుంటే అయిపోతుంది.
హ్మ్. ఇప్పుడు మరి తొందరగా తొందరగా పెరుగుతదా?
గొర్రె ఎల్లెం లేస్తుంది పిల్ల, పిల్ల తొందరగా పెరుగుతుంది.
ఆహా! అంటే మేకల కంటే తొందరగా పెరుగుతదా?
ఏదో 6 నెలలకు లేస్తుంది ఆ పిల్ల.
ఆ!
ఇది 4 నెలలు నీకు పిల్ల బేరం వస్తుంది.
ఎన్ని రోజులకి కడతది మళ్ళా పుట్టినాక? పుట్టిన నుంచి చూసుకుంటే?
పిల్ల నువ్వు ఎల్లెమ ఎడవాపితే ఎల్లెమ కడుతుంది.
అంటే 5 నెలలు పడతదా? 6 నెలలు పడతదా?
ఆ పిల్లని అమ్ముకున్నావు అనుకో, పిల్ల పాలు చిక్కపోతే గొర్రె కడుతూ ఉంటుంది.
ఆ! ఆహా! పాలు మరిచిందంటే ఇగ అది ఇగ ఆహా!
పిల్ల కోడి కాక ఎడవాపినాడు వాపితే పిల్ల వెళ్ళాము అది అయిపోతుంది అన్నట్టు.
ఆ! ఆ!
ఇంకా గొర్రె కడుతూనే ఉంటుంది ఇంకా మరి.
హుహు. హ్మ్.
అది
ఇక రోగాలకైతే గవంత మందులు గవైతే గవే ఉంటాయి.
ఆ రోగాలు ఉంటాయి, విపరీతంగా వస్తున్నాయి ఇప్పుడు.
ఆ!
ఈ కెమికల్ ఎక్కువ అవుతుంది కదా భూముల మీద, పత్తి చేనులాగా మందులు వేసుడు, పత్తి ఆకు తింటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విధంగా వరిచేను మీద నీళ్ళు తాగుతాయి, వరిచేను గుళికలు వేసే మందులు వేస్తూనే ఉంటే వరిచేను నాటేస్తారు, దాని మీద నీళ్ళు తాగుతాయి.
హ్మ్. హ్మ్. అవును. ఆ!
ఇక అన్నీ ఊరుకుంటుంది ఆ గొర్రె, ఊరికి తాగుతూనే ఉంటుంది.
ఆ! అవునవును.
మనుషులకి ఎట్ట రోగాలు వస్తున్నాయి, ఐదు కూడా గట్టే రోగాలు.
ఆ! ఇప్పుడు మరి మీరు గొర్రెలు అన్నీ ఒక తిరిగి చూస్తానికి మీరు అన్నీ గుర్తుపడతారు. ఎట్లా ఎట్లా గుర్తుపడతారు అవి?
గుర్తుపడతాం.
పడతాం
ఒకటి
ఆ!
ఎందుకు పడతాం?
ఒక బట్ట గొర్రె ఉంటే, ఒక ఎర్ర గొర్రె ఉంటే, ఒకటి తెల్ల గొర్రె ఉంటే, ఒకటి
ఆ! ఆ!
గుర్తుపట్టకుంటే కాస్తామా?
సుక్కు ఉంటుంది, ఒకటి బొల్లి ఉంటుంది.
అదే మీరు 2, 3 మందలు కలిసినా కూడా మీరు పలానా గొర్రె, పలానా గొర్రె అని పేరుతోని తెలుసుకుంటారు, గుర్తుపడతారు.
గుర్తుపడతాం.
ఉండేగా వాళ్ళ దాంట్లో కోల్పోతే ఉండే, అది
ఆహా!
అవి జర ఒక ఏదో ఒకటి తప్పి సరిపోతే చూసుకుంటూ చూసుకుంటూ పోతే మా గొర్రె అని గుర్తుపడుతూ ఉంటాం.
అలవాటు అయినా కొడుతూనే ఉంటాం.
ఆహా!
గొర్రె గొర్రె తీరే గొర్రె ఏదో ఒకటి ఉంటుంది, అన్నీ అట్లా ఉండదు.
ఆహా!
దానికి రోమన్ వేరే ఉంటుంది, దీనికి రోమన్ వేరే ఉంటుంది.
ఆహా!
అట్లా
ఇప్పుడు మరి గొర్రెలు అయినా కానీ మేకలకైనా కానీ కంపల్సరీ కొట్ట ఉండాల్సిందేనా?
ఉండాలి
కొట్ట ఉండాలి, కొట్ట ఉండాలి.
చుట్టూ జాలుంటే అయిపోతుందా? మరి కొట్ట కూడా ఉండాలా సార్? ఆ!
కొట్ట ఉంటేనే మంచిగా.
పొలం దాకా పొలం
ఆహా!
కొట్ట ఉండాలి, జాలి ఉండాలి, మంచిగా దివగడ్డ
దాకా ఖరాబ్ అవుతుంది.
ఆ!
లెక్క ఉండాలి.
అదే తడిస్తే జర వీక్ అయితాయి.
వీక్ అయితే జర తోలి గంట సేపు మేపి దోలి తోలినా ఉంటట్టు ఉండాలి.
ఆహా! హ్మ్. హుహుహు.
అట్లా ఆ విధంగా మేపితే ఆ గొర్రెకు ఫాయిదా అవుతుంది.
ఆహా!
లేదంటే కొట్ట ఏముంది, అది ఏముంది, ఇది ఏముంది అంటే ఆ ఎండకి ఎండవాలి, వాన తడవాలి, అటు జంగల్గా ఉండాలి, 100 ఎకరా కంచి ఉండాలి.
హ్మ్. హుహు.
అట్లా అయితే ఏం కాదు, తిరిగి వస్తుంది అలవాటు.
హ్మ్. హుహు. హుహు.
ఓ 30 ఎకరాలు అయితే 100 గొర్రెకి అయితే 30 ఎకరాలు ఉండాలి.
30 ఎకరాలు ఉండాలా?
కంచె బరాబర్ 30 ఉండాలి, 40 ఉండాలి 100 గొర్రెకి అయితే.
ఆహా! హ్మ్.
ఇక ఆ విధంగా అయితే ఏం కాదు.
హుహు. ఇప్పుడు చిటుకు రోగం అంటారు. చిటుకు రోగం అంటే ఏందనంటే చిటుకు రోగం అంటారు ఎక్కువ అది?
అది గడ్డి రోగం, గడ్డి వస్తుంది ఎండాకాలం.
ఆహా! అంటే ఆ!
నేను వాన పడుతుంది కదా కత్తెర, ఎండకు ఎండిపోతుంది గడ్డి, ఆరు పడుతుంది కదా.
ఆ! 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 ఆ!
అప్పుడు ఆ గడ్డి తింటే చిటుకులో పానం బట్టి ఎగిరిపోతాయి, రక్తం కొత్త రక్తం వస్తుంది.
ఆహా! ఊకుకనే ఆ! ఊకుకనే చచ్చిపోతాయా అవి?
రక్తం ఎక్కువ అయ్యే వరకే
సూదులు ఉంటాయి అయిపోతాయి.
ఆ!
చచ్చిపోతాయి, చిట్ట చిట్ట ఎగిరిపోతాయి.
ఆహా!
చిటుకు రోగం అంటారు
దానికి ముందుగాల మీరు టీకాలు ఇప్పించుకుంటారా వ్యాక్సిన్స్?
దాన్ని. ఇప్పుడు టీకాలు పెడతలేరు, గడ్డి మందు పెడుతున్నారు.
ఆ! గడ్డి మందు పెడతారా? ఆహా!
గడ్డి మందు
ఆహా! ఇప్పుడు మరి నువ్వు 20 ఏళ్ళ నుంచి పెంచుతా అంటున్నావు కదా! ఇప్పుడు ఈ మందులు కాకుండా, ఈ కెమికల్ మందులు కాకుండా మీకు నాటు వైద్యం ఏమన్నా తెలుసా?
నైట్ వైద్యం తెలియకపోయేది మాకు.
ఆ! నాటు వైద్యం వినట్లేదు.
అప్పుడు పెట్టేది.
ఆ!
అప్పుడు నల్లు ఉసిరాకు, చిట్టపటాకు ఇటువంటిది, ఈ ఆదా కాశకొనాలు అవి అవి పెట్టేది.
ఆ! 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 ఆ!
ఐలు కొనాకులు ఇవి ఇవి దంచి పెట్టేది.
హ్మ్.
దొమ్మ రోగం వస్తే, దుబ్బ రోగం, కారం లివర్ ఖరాబ్ అయితే అట్లా దానికి పెట్టేది.
హుహు. ఆహా! ఆహాహా! ఆ!
అప్పుడు అంతగానో రోగాలు ఉండిపోయేది, ఏదో ఒకదానికి వచ్చేది, అట్లా పెట్టేది.
హ్మ్. అదే. అదే.
ఇప్పుడు ఏమో ఆ గొర్రెకి ఎన్ని 4 సూదులు ఇచ్చినా తట్టుకుంటూనే లేదు ఓసారి,
ఇప్పుడు రోగాలు ఎక్కువైనాయి. ఇప్పుడు ఆ మందులు కూడా నాటు వైద్యం కూడా లేదు. ఆ!
పని చేస్తలేదు.
హుహు.
ఆ విధంగా పని చేస్తలేదు అన్నట్టు.
హుహు.
ఇప్పుడు మనం ఏడ పడితే ఇప్పుడు కాడ పొలం నీళ్ళు ఆగే, ఆ పొలం నీళ్ళు మందు నీళ్ళు అన్నీ ఇటే వచ్చాయి.
హ్మ్. అవు.
ఆ గులకలు వేసే, ఆ పత్తి చేల మందు చల్లే, మందు పోసిన నీళ్ళు అన్నీ వరదకు వచ్చే, చెర్రకు వచ్చే, ఏమన్నా గుంటలలో బుంటలలో ఆగే, ఇవన్నీ తాగుతూనే ఉండే.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అవి అవి తాగితే తాగా.
అదే. అదే.
ఇక అటువంటి అప్పుడు చేనులు మొత్తం మందు ఇప్పుడు ఈ దినం వస్తే మందు మొత్తం చేనులలో వర్షం ఉంటుంది.
హ్మ్. అవునవును.
ఇక వాన లేకున్నా ఉన్నా వర్షం పడుతుంది.
హ్మ్.
ఆ విధంగా ఆ వరదలకు వస్తుంది, ఇక్కడ పడుతుంది, ఆ గడ్డి మీద పడుతుంది, ఆ గడ్డి తింటాయి.
హ్మ్. హుహు.
దానికి అనేది గొర్రెకి అనేది కెమికల్ ఎక్కువ అవుతుంది మందులు ఆ విధంగా.
హుహు. హ్మ్. సరేనా.
సరే, ఓకేనా.